Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి batani tomato curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ సీజన్లో మనకి పచ్చి బఠానీ అవైలబుల్గా ఉంటుంది కదా, ఒకసారి ఇలా టమాటోస్ వేసి ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది, తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఈ రెసిపీ వచ్చేసి రైస్, పూరి, చపాతీలోకి కాంబినేషన్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చి బఠానీ టమాటో కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 5 to 6 పచ్చిమిర్చిస్ వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త మెంతి కాడలు వేసుకోవాలి. కాస్త కొత్తిమీర కాడలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చి బఠానీ 1 to 2 times సాల్ట్తో బాగా వాష్ చేశాక ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బఠానీని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 to 3 పండు టమాటోస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. టమాటోస్ ఇంకా బఠానీని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. Next 2 to 3 tablespoon of మిర్చి పౌడర్ వేసుకోవాలి.
1 table spoon of dhaniya powder వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 to 10 minutes మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ పైకి తేలిపోయింది. సో మన batani tomato curry అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే batani tomato curry ready అయిపోయినట్టే. సో చూశారు కదా ప్రాసెస్ ఎలా చేయాలో. సో మీరు కూడా తప్పకుండా నేను ఎలా చేశానో స్టెప్ బై స్టెప్ అలానే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Until then, take care, bye bye.